Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న ముప్పై ఏళ్ల క్రిందటి నినాదం మళ్లీ రణ నినాదమయ్యింది. అక్కడ visakha సముద్రం జన సముద్రం అయింది. నిరసనల హోరుతో మారు మ్రోగుతోంది. అమ్మేది ఎవడురా, కొనేది ఎవడురా అంటూ నిలదీస్తున్నారు రాష్ట్ర ప్రజలు. ఈ ఉద్యమ నేపథ్యంలో దివికుమార్ గారు రాసిన ఈ పాట మీ కొరకు.
తెలుగు ప్రజలది visakha ఉక్కు, ప్రభుతకు లేదురా అమ్మే హక్కు. కదలు తొక్కరా తూర్పు దిక్కు, పోరినప్పుడే మనకది దక్కు. తెలుగు ప్రజలది visakha ఉక్కు. చెమట చుక్కలే చరచర మండగ, నెత్తుటి ధారలు ఇంధనమవ్వగా, దుఃఖ ఇనుము బహు చక్కగా మరి కష్టాల పులిమిలో కరిగిన ఉక్కు. నిక్కమైన శ్రమ జీవుల హక్కు, ఎవరికి లేదురా అమ్మే హక్కు. శ్రమకు పండిన visakha ఉక్కు, నిక్కమైన శ్రమ జీవుల హక్కు. తెలుగు ప్రజలది visakha ఉక్కు, ప్రభుతకు లేదురా అమ్మే హక్కు. కదలు తొక్కరా తూర్పు దిక్కు, పోరినప్పుడే మనకది దక్కు. తెలుగు ప్రజలది visakha ఉక్కు. ఇస్కో అనగని పోస్కోకిస్తిరి, ఘనగనులేమో గాలికి వదిలిరి. visakha వినతులు విసిరి కొడితిరి, సొంత గనులు మాకివ్వకపోతిరి. నీకెక్కడిదిరా అమ్మే హక్కు, ప్రజలందరిదిర visakha ఉక్కు. నిక్కమైన శ్రమ జీవుల హక్కు, ప్రజలందరిది visakha ఉక్కు. తెలుగు ప్రజలది visakha ఉక్కు, ప్రభుతకు లేదురా అమ్మే హక్కు. కదలు తొక్కరా తూర్పు దిక్కు, పోరినప్పుడే మనకది దక్కు. తెలుగు ప్రజలది visakha ఉక్కు. పొలాలు దున్ని నాగలి కర్రు, రైతు చేతిలో గొడ్డలి గొర్రు. పారా పలుగు బండి ఇరుసులు, తుక్కు కార్మికుల కష్ట ఫలమురా. కార్మిక కర్షక పోరు బలిమిరా, శ్రమ హక్కయ్యర visakha ఉక్కు. ప్రభుతకు లేదురా అమ్మే హక్కు, నిక్కమైన శ్రమ జీవుల హక్కు. తెలుగు ప్రజలది visakha ఉక్కు, ప్రభుతకు లేదురా అమ్మే హక్కు. కదలు తొక్కరా తూర్పు దిక్కు, పోరినప్పుడే మనకది దక్కు. తెలుగు ప్రజలది visakha ఉక్కు. కణకణ ఎర్రని ఎగసిన సెగలలో పెల పెల మరగగ మెరుపుల మంటలో, చిర చిర కరగగ బరబర పరగగ తుక్కు ఇనుము ఘన ఉక్కుగా మారిన కాకలు తీరిన శ్రమ చేతులలో. ఎవడి సొమ్మురా దానం చేయక ప్రజల సంపదను ప్రైవేటోళ్లకు కట్టి పెట్టరా దళారి కుట్రలు, దోపిడి దొంగల ద్రోహ బుద్ధులు. తెలుగు ప్రజలది visakha ఉక్కు, ప్రభుతకు లేదురా అమ్మే హక్కు. కథను తొక్కరా తూర్పు దిక్కు, కోరినప్పుడే మనకది దక్కు. తెలుగు ప్రజలది visakha ఉక్కు, పోరు బలమురా visakha ఉక్కు, త్యాగాల ఫలమురా visakha ఉక్కు. విద్యార్థి యువకుల పిడికిలి ఉక్కు, ఉద్యమాలలో పండిన ఉక్కు, తెలుగు బిడ్డ సంకల్పమే ఉక్కు, నీకెక్కడిదిరా అమ్మే హక్కు. నిక్కమైన శ్రమజీవుల హక్కు, ప్రజలందరిది visakha ఉక్కు. తెలుగు ప్రజలది visakha ఉక్కు, ప్రభుతకు లేదురా అమ్మే హక్కు. కథను తొక్కరా తూర్పు దిక్కు, కోరినప్పుడే మనకది దక్కు, కోరినప్పుడే మనకది దక్కు, కోరినప్పుడే మనకది దక్కు, కోరినప్పుడే మనకది దక్కు.
Don't forget to like, subscribe and share the videos.